సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణ మహిళలకు బిగ్ అలర్ట్, ఆర్టీసీ అధికారులు కీలక హెచ్చరిక. అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం 2 గ్యారెంటీలు అమలు చేసిన విషయం తెలిసింది. అందులో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ జర్నీ, ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంచుతూ అమల్లోకి తీసుకొచ్చారు. తాజాగా ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా ప్రయాణించే మహిళలకు అధికారులు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఓటర్ ఐడి, ఆధార్ కార్డ్ వంటివి ఏదైనా ఐడి కార్డు ఉంటేనే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అని, లేదంటే ఛార్జీలు చెల్లించాల్సిందని స్పష్టం చేసింది. ఐడి కార్డు చూపిస్తేనే జీరో టికెట్ జారీ చేస్తామన్నారు. లేదంటే డబ్బులు పెట్టి టికెట్ తీసుకోవాల్సిందేనని, తీసుకోకుంటే 500 రూపాయలు ఫైన్ వేస్తామని కూడా హెచ్చరించారు. ఈ మహాలక్ష్మి పథకం ద్వారా రాష్ట్ర మహిళలకు Palle Velugu, express, city, ordinary, metro express బస్సుల్లో కూడా తెలంగాణలో ఎక్కడైనా ఉచితంగా ప్రయాణించే వెసులుబాటు ప్రభుత్వం కల్పించిందని తెలిపారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.